నమస్తే, welcome to nigha news. బుద్ధరాజు రామకృష్ణ రాజు కామెంట్స్. తాల్లవలసలో ఒక సైటు నా భార్యకు సంబంధించిన స్థిరాస్తి. ఆ సైటుకి వారసులు ఎవరు లేరని ఒకరి పేరు పెట్టుకుని స్థానిక టీడీపీ నేతలు వర్మకు సపోర్ట్ చేస్తున్నారు. వెంటనే ఆ సైటుకు సంబంధించి పంచనామా చేయించారు. అక్రమంగా వర్మ కొడుకు గిరీష్ కు జీపీ చేయించారు. గతంలో ఇరు వర్గాలు తగాదాలు పడ్డాయి. తర్వాత స్టేషన్ కు వెళ్తే ఇది సివిల్ మ్యాటర్ అని పోలీసులు చెప్పడం జరిగింది. తర్వాత మేము సివిల్ కోర్టుకు వెళ్ళాం. ఓఎస్ నెంబర్ను జిల్లా కోర్టులో తీసుకున్నాం. వాయిదాలు అవుతున్నా సరే గిరీష్ గుండెలు పెట్టి మరీ పని చేస్తున్నారు.
వీళ్ళు మొహాలు కూడా తీస్తే వీళ్ళకి ఎలాగ పోలీస్ రికార్డులో ఉంటాయి కదా వీళ్ళన్నీ.
మన పిల్లలు
సర్లే, నేను డబ్బులు వచ్చిన వీళ్ళకి ఎందుకు
కిందసారి అన్నాం వెళ్ళిపోయారు పక్క వద్దు బాబు మీరెందుకు గొడవల్లో పడతారు పక్క వెళ్ళిపోమంటే
అప్పుడు వాళ్ళందరినీ తీసుకొచ్చాము. ఇప్పుడు అన్న
పూర్తి తీసావా శుభ్రంగా?
మీకోసం ఒకటి పెట్టాను, ఇంకెందుకు వీళ్ళ మొహాలు కూడా చూసి పెట్టేస్తాను. ఇంకెందుకు రికార్డ్స్ ఉంటాయి కదా, వీళ్ళ మొహాలు ఎలాగ రికార్డ్స్లో ఉంటాయి.
మేమే తిరిగేస్తున్నాం. మీరు ఎందుకమ్మా బాబు మీ అందరిది
ఇక్కడ వాళ్ళేనండి వీళ్ళందరూ ఇప్పుడు చూసినారు కదా.
తెలుసు, మీ మొహాలు అన్నీ మాకు తెలుసమ్మా, మేము ఎప్పుడు తిరుగుతున్న వాళ్ళం.
ఇవాళ బాగుంది.
ఈ డాక్యుమెంట్ ప్రకారంగా వచ్చిందనేసి ఇక్కడ మెన్షన్ చేశాడు. 669 సెంట్లు ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చి మేము కొనుక్కున్నామంటే ఎలా చెల్లుతుంది ఇది? ఈ అగ్రిమెంట్ ఈ జీపీ ఇచ్చినప్పుడు అలాగే జీపీ అది రెవెన్యూ వాళ్ళ దగ్గర చూసుకుంది, మాకేం సంబంధం లేదని అంటున్నాను.
2023 నుంచి ఉందా
23 అంటే మొన్న తమ దగ్గరే ఇది 2-3 వాయిదాలు నడిచింది సార్. ఇది అప్పటి వరకు ఏంటంటే 23లోను విశాఖపట్నం డిఆర్ఓ గారి దగ్గర వేసాం సార్. ఆ తర్వాత తమ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఇది 3 వాయిదాలు నడిచింది సార్ తమ దగ్గర. OS number 115 2025 గాను అక్కడ నమోదైంది సార్. అవును సార్, మా సొంత ఉమ్మడి ఆస్తి సార్.
స్టే ఆర్డర్స్ ఏమైనా తీసుకుని వచ్చారా?
స్టే ఆర్డర్ ఇంకా రాలేదు సార్, అవుతుంది వర్క్ అవుతుంది.
మీరు ఇంజంక్షన్కి ఏమైనా వేసారా?
వేసాం సార్, కోర్టులో వేసాం సార్.
కోర్టు పోలీస్ కేసు ఫైల్ చేయకపోతే సివిల్ కోర్టు నుంచి మీరు ఏమైనా కోర్టు ఫైల్ చేసే పద్ధతి ఏమైనా అనుకున్నారా?
చేస్తున్నాం సార్ ఇప్పుడే. అది ఏంటంటే పోలీసు అక్నాలజ్మెంట్ ఇవ్వలేదు, బై పోస్ట్ ఇప్పుడే నేను పంపించాను.
మీరు you can approach the local police. Local police deny చేస్తే మీరు మెజిస్ట్రేట్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మ్యాండేటరీ ఆర్డర్ తెచ్చుకోవచ్చు.
Local పోలీసే sir,
ఇది నా దగ్గర అయిపోయిందా?
మీ దగ్గర ఉన్నారు సార్, తమ దగ్గర పెండింగ్ ఉన్నారు సార్, నడుస్తుంది సార్ ఇప్పుడు.
ఓకే. ఓకే.
అయినా సరే జబర్దస్త్ గోండాలను పెట్టి మరి పని చేయిస్తున్నాడు సార్ ఇప్పటికి 4 డేస్ నుంచి.
అంటే ఇంటరిమ్ స్టేటస్ కో ఉంటే ఒక పద్ధతి, లేదు అని అంటే ఇది ఏది?
బావగారు, ఆయన కుమారుడు రాజేష్ వర్మ, అలాగే ఆయన కుమార్తె దివ్యశ్రీ, ఈ వీళ్ళ ముగ్గురు కలిపి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు కలిపి ఈ గిరీష్కి జీపీకి ఇచ్చారు.
ఇవన్నీ పెట్టండి. లోకేష్కి ఈమెయిల్స్ ఉన్నాయి కదా, పెట్టండి.
పెట్టాను, పెడతాను, తయారు చేశాను.
అందరికీ మొత్తం.
సీఎం గారికి
21 16.
3-4 రోజులు ఉట్టిన కారు అసలు ఎవరు లేరు, ఏమీ లేరు, నా మీదకి వచ్చి ఎందుకు వెళ్ళింది అంటే బెదిరించడానికి ఇచ్చేసి ఉంటాడు. సరే
ఇక్కడ ఎవరు ఉన్నారు మనకి రిపోర్టర్?
రాము. నా పేరు బుద్ధరాజు రామకృష్ణరాజు, తాల్లవలస గ్రామం. ఏదైతే మా కుటుంబానికి చెందిన 7 ఎకరాల భూమి ఉన్నదో సర్వే నెంబర్లు 13, 14, 15. ఈ 7 ఎకరాల భూమిని ఎస్విఎస్ వర్మ, మాజీ తెలుగుదేశం ఎమ్మెల్యే పిఠాపురం, ఆయన కుమారుడైనటువంటి గిరీష్ వర్మ అక్రమంగా దీన్ని జీపీ పొంది కుటుంబం అంతా నలుగురు ఉండగా ఒక్కని వద్దే జీపీని పొంది దౌర్జన్యంగా కేసులో కోర్టుల్లో కేసులు ఉండగా దౌర్జన్యంగా పనిచేస్తున్నాడు. రౌడీల్ని మొత్తం గోండాల్ని పెట్టి మెషిన్లు పెట్టి అక్రమంగా ఇక్కడ ఏంటంటే ఆయన ఊర్లో ఎవడేట్ చేసుకుంటాడో నేను డెవలప్మెంట్ చేసి నేను అమ్మేసి పోతాను, ఎవడేట్ చేసుకుంటాడో చేసుకోమని సవాల్ విసురుతున్నాడు ఆ గిరీష్ అన్నవాడు. ఎంత దారుణంగా వాళ్ళు ఇక్కడ ప్రవర్తిస్తున్నారు. దీని ఈ ఎక్కడికి వెళ్ళినా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, విఎంఆర్డిఏ ఆఫీస్కి వెళ్ళినా, ఆర్డీఓ గారి ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మాకు న్యాయం జరగడం లేదు. అంచేత మీ ముఖంగా, పత్రికా ముఖంగా సరే మా కుటుంబానికి రక్షణ కల్పించి న్యాయం చేస్తారని మిమ్మల్ని వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను.
గిరీష్ గారి జీపీ ఎవరు చేస్తారు?
ఫకీర్రాజు గారు.
ఫకీర్ రాజు గారు ఏం చేస్తారు?
ఫకీర్రాజు గారు అంటే మా బావగారు అనమాట, పెద్ద ఆయన.
ఆయన ఏం చేస్తారు?
ఆయన వ్యవసాయం, ఇంకేమీ లేదు, వ్యవసాయం ఏదో వ్యాపారం ఇది ఉండి దగ్గర ఇల్లే ఇది.
ఆయన ఉండేది ఎక్కడ? ఎక్కడ ఉండేది ఎక్కడ? ఆయన ఇక్కడ ఉండేది.
ఇక్కడే ఉంటున్నారు.
ఇందులో రాజకీయ కోణం ఏమైనా ఉందా?
రాజకీయ కోణం అంటే స్థానికంగా ఉన్న తెలుగుదేశం నాయకులు ఎవరైతే పూసపాటి గోపాలకృష్ణరాజు ఆయనే చంటిరాజు అంటారు, అలాగే డిఏఎన్ రాజు ఆయన బుజ్జిరాజు అంటారు. వీళ్ళిద్దరూ వర్మకి పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ ఏదైతే ఇప్పుడు పాస్బుక్లు చేయడంలో కానీ, 1B చేయడంలో కానీ, ఏది మోసపూరితమైనటువంటి మ్యూటేషన్ చేయించడంలో కానీ వీళ్ళ హస్తం ప్రధానంగా ఉన్నది. ఊర్లో అందరికీ తెలిసేదండి. మొన్నటి వరకు పనిచేసేయండి. నిన్న పత్రికా ముఖంగా అందరూ వస్తున్నారు చెప్పాము, తెలియజేసాము. రిపోర్టర్స్ అందరూ వస్తున్నారు, ప్రెస్ మీట్ అని చెప్పేసరికి మొత్తం వర్కర్స్ అందరినీ తీసి మెషినరీ అంతా మొత్తం దాసేసి ఎక్కడికైనా పైకి పంపించేసి ఏమీ లేదు. మరి ఇగో ఇలాంటి పనులే అన్నీ చేస్తున్నారు. ఎక్కువ ఆయన మీద చాలా ఆరోపణలు ఉంటున్నాయి. ఇలాంటి ఊర్లో కూడా అందరూ అంటున్నారు ఆయన మీద చాలా నేరారోపణలు, అంటే ఇలాంటి వాటిలోని ఇన్వాల్వ్ అయ్యి ఎవరు డిఏఎన్ రాజు, బుజ్జిరాజు అంటారు, ఇలాంటి వాటిలోనే ఇన్వాల్వ్ అయ్యి కొంచెం మోసపూరితమైన పనులు చేయడంలోనూ అతను సిద్ధహస్తుల్లా ఉండడం వల్లనే ఆయన్ని మండల పార్టీ అధ్యక్షుడి నుంచి తొలగించినట్టు మాకు తెలిసింది, మాకు గ్రామ ప్రజలకి.
ఆయన పేరేంటండి?